సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి కె రవీందర్ గౌడ్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహారాష్ట్రలోని సతారా జిల్లా నయాగరం అనే గ్రామంలో జనవరి 3, 1831లో ఒక సాధారణమైన రైతు కుటుంబంలో జన్మించింది. ఈమె మన తెలంగాణ ప్రాంతానికి బంధుత్వం కలిగి ఉన్నది. వీరి కుటుంబానికి నిజామాబాద్ జిల్లాలోని బోధన్, నాందేడ్, కొండల్, ఆదిలాబాద్ చుట్టుపక్కల వీరి బంధువులు ఉన్నారు. బోధన్ ప్రాంతంలో 300 కాపులు వీరికి బంధువులు అవుతారు. ఈమె 9వ ఏటనే 12 సంవత్సరాలు గల జ్యోతి బాపులతో 1840లో వివాహం జరిగింది.
పూలే వర్ధంతి సందర్భంగా అమ్మగారి యాదిలో తెలంగాణ విద్యావంతుల వేదిక పక్షాన హర్షాన్ని ఘనమైన నివాళులు తెలియజేస్తూ, అమ్మగారి నుంచి ఎంత పొగిడినా ఎంత స్మరించినా తక్కువే అని నేను అనుకుంటా ఉన్నాను. అమ్మగారు చేసినటువంటి ఆ రోజు ప్రారంభించినటువంటి సంఘ సంస్కర్తగా విద్యాభివృద్ధి చేసినటువంటి సేవలు చాలా శ్లాఘనీయం. ఈ రోజు అనుభవిస్తున్నటువంటి ఫలాలు ఆ రోజు నుంచి ఆరంభించినాయి కాబట్టి అటువంటి దూరదృష్టి, జ్ఞాన సంపుటి, మహిళా సాధికారత కోసం చేసినటువంటి ఎన్నో అమోఘమైనటువంటి మార్గాలకు దారి చూపినటువంటి మహిళ ఈరోజు మనం స్మరించుకోవడం, అందులో అటువంటి జ్ఞానజ్యోతులని మళ్ళీ స్మరించుకోవడంలో మన ప్రాంతంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎక్కడో బోధాన్లో ఉన్నటువంటి వాళ్ళ వంశ పారంపర్యానికి సంబంధించినటువంటి బీజాలు ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో బాకారం శోభా చంద్రశేఖర్ గారు వాళ్ళ వంశాన్ని చెందిసి ఉండడం చాలా సంతోషంగా, వారు కూడా ఇక్కడ పాల్గొనడం చాలా అభినందనీయం. అటువంటి వీరవనితలు రానున్న రోజుల్లో స్ఫూర్తి పొంది సమాజానికి సేవ చేయాలని, అందులో మనం ఉండడం ఒక విద్యావంతులుగా మేము ఉండడం గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. Thank you.
అభివృద్ధి చెందింది అంటే కేవలము ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే నాటి కృషి, ఆమె ఎదుర్కొన్న అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి బాలికల విద్య పట్ల మరి ఆనాడు మరి సమాజం అంతా కూడా మహిళలకు విద్యను దూరంగా ఉంచిన రోజుల్లో ఆమె కష్టపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మరి సమాజంలో ఎదుర్కొనే సాంఘిక దురాశాలపైన మరి ఉక్కుపాదం మోపి మరి కష్టపడి ఈ యొక్క మహిళల యొక్క విద్యకు కృషి చేసినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి జరుపుకోవడం మన తెలంగాణ ప్రాంతంలో కూడా మరి ఆమె యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు మరి సావిత్రిబాయి పూలే వర్ధంతిని జరుపుకోవడం ఎంతో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఆ మహిళలు, ఇటువంటి మహిళలు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేటి సమాజంలోని స్త్రీలు విద్య పట్ల మరి తమ యొక్క పిల్లలకు మంచి విద్యను అందించేటట్లుగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తాము.
నిర్వహిస్తున్నటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఆ తల్లిగారి యొక్క వర్ధంతిని వర్ధంతిని జరుపుకోవడానికి సమయం ఇచ్చినటువంటి విద్యావంతుల వేదిక రవీంద్ర గౌడ్ సార్ గారికి, అదేవిధంగా గోపాల్ సార్ గారికి, మరియు ఆకారం చంద్రశేఖర్ సార్ గారికి, అనిల్ సార్ గారికి, ఐఆర్పి వేణుగోపాల్ సార్ గారికి, మరియు పత్రికా మిత్రులకి, కలీలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తుంది.
అభివృద్ధి చెందింది అంటే కేవలము ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే నాటి కృషి, ఆమె ఎదుర్కొన్న అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి బాలికల విద్య పట్ల మరి ఆనాడు మరి సమాజం అంతా కూడా మహిళలకు విద్యను దూరంగా వచ్చిన రోజుల్లో ఆమె కష్టపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మరి సమాజంలో ఎదుర్కొనే సాంఘిక దురాశాలపైన మరి ఉక్కుపాదం మోపి మరి కష్టపడి ఈ యొక్క మహిళల యొక్క విద్యకు కృషి చేసినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి జరుపుకోవడం మన తెలంగాణ ప్రాంతంలో కూడా మరి ఆమె యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు మరి సావిత్రిబాయి పూలే వర్ధంతిని జరుపుకోవడం ఎంతో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఆ మహిళలు, ఇటువంటి మహిళలు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేటి సమాజంలోని స్త్రీలు విద్య పట్ల మరి తమ యొక్క పిల్లలకు మంచి విద్యను అందించేటట్లుగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తాము.